హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, మొన్న చూసి వెళ్ళిన పెళ్లి వారికి మన సంబంధం నచ్చిందటండి. మొహం నిండా సంతోషంతో పెళ్లిళ్ళ పేరయ్య వార్త మోసుకొచ్చాడు. ఆ మాట విన్న నాన్న ముఖంలో ఎంతో ఆనందం. ఏమోయ్ ఇది విన్నావా అని వెంటనే లోపలున్న అమ్మకు శుభవార్త చేరవేశాడు. ఇంట్లో సందడి మొదలైంది. మాది ఓ మోస్తారు పల్లెటూరు. నేను వారి ఏకైక సంతానం. ఈ సంవత్సరమే డిగ్రీ పూర్తి చేశాను. నాన్న ఇక పెళ్లి చేసి అత్తవారింటికి పంపాలని అక్కడికి చదువు ఆపేశారు. మొన్న చూసి వెళ్ళిన పెళ్లి కొడుకు ఎక్కడో దూర ప్రాంతంలో ఉద్యోగం, తరచుగా బదిలీలు ఉంటాయట. అందువల్ల ఉద్యోగం చేసే అమ్మాయి వద్దు, పల్లెటూరు అమ్మాయి అయినా కొంతవరకు చదువుకొని ఉంటే చాలు అని మా సంబంధం చూడ్డానికి వచ్చారు. నిజం చెప్పొద్దు, పెళ్లి కొడుకు మురళి మంచి ఒడ్డు పొడుగుతో అందంగా ఉన్నాడు. ఉన్న కాసేపట్లో తన ప్రవర్తనను బట్టి మంచివాడే అని కూడా అనిపించింది. పైపెంచు మంచి ఉద్యోగం కూడాను. అమ్మా నాన్నకు ఈ సంబంధం బాగా నచ్చింది. నాకు కూడా అభ్యంతరం లేకపోయింది. వాళ్ళ నుండి గ్రీన్ సిగ్నల్ రాగానే ఇక వాళ్ళ ఆనందానికి అంతు లేకుండా పోయింది. పెళ్లి చూపులకు సెలవు పెట్టి వచ్చిన మురళి లీవ్ లేదని పెళ్లి డేట్ ఫిక్స్ చేసి చెప్తే మళ్ళీ సెలవుల్లో వస్తానని వెళ్ళిపోయాడట. మరో నెల రోజుల్లో మా పెళ్లి ముహూర్తాలు నిర్ణయించారు. పెళ్లి అంటేనే ఎన్నో మధురోహాల సమాహారం కదూ. బాజాబంత్రీలు మోగుతుండగా బంధుమిత్రుల ఆశీస్సులతో వేద మంత్రాల నడుమ నా మెడలో మంగళసూత్రం కట్టాడు మురళి. వారం రోజులు గడిచాయి. 3 రాత్రులు పుట్టింటికి అత్తింటికి తిరగడాలు, పెళ్లికొచ్చిన బంధువులు నిష్క్రమణ వగైరా కార్యక్రమాలన్నీ ముగిశాయి. అత్తవారింట నా కొత్త కాపురం మొదలైంది. మురళి ఆ ఇంటి పెద్ద కొడుకు. తన తర్వాత నాకొక మర్ది, మరో అర్ధమొగుడు, అదే ఆడపడుచు సుధా ఉన్నారు. సుధాకు నా ఈడే ఉంటుంది. కాకపోతే పల్లెటూరు నుండి రావటం వల్ల నేను కాస్త ఒద్దికగా ఉంటే, టౌన్లో పుట్టి పెరగటం వల్ల తను కాస్త దూకుడుగా ఉంటుంది. ఆ ఇంట్లో అందరికీ మెల్లగా నేను అలవాటు పడుతున్నాను. కానీ ఒక విషయం నాకు కాస్త అసహనం కలిగించేది. సుధా ఎప్పుడు అన్నయ్య అన్నయ్య అంటూ మా ఆయన చుట్టూనే ఉండటం. రాత్రిళ్ళు మా ఏకాంతానికి భంగం ఉండేది కాదు. కానీ పగటిపూట ఏ సినిమాకో షికారుకో బయలుదేరితే తను కూడా వెంటనే ఉండేది. మురళి కూడా ఎక్కడికి వెళ్ళాలన్నా తమ్ముణ్ణి చెల్లెల్ని వదిలి వెళ్ళేవాడు కాదు. మేమిద్దరమే వెళ్తే బాగుండు అని నాకు అనిపించిన పైకి ఏం మాట్లాడేదాన్ని కాదు. ఆ రోజు రాత్రి మా ఆయన నన్ను దగ్గరికి తీసుకుని, చూడు, మనిద్దరమే ఎక్కువసేపు గడపాలని నీకు అనిపించినా ఈ ఇంట్లో ఉన్నంతకాలం కొంచెం ఓపిక చేసుకుని అడ్జస్ట్ అవ్వు. నేనున్న ఊళ్ళో మంచి ఇల్లు చూసి అక్కడికి వెళ్ళాక మనం ఎలాగైనా ఉండవచ్చు. తమ్ముడు చెల్లెలు కూడా ఈడొచ్చిన పిల్లలు, వాళ్ళ ముందు మనం చనువుగా ఉండటం అంత బాగోదు. ఈ ఇంటికి నేను పెద్ద కొడుకును, నీవు పెద్ద కోడలివి. మనం ఈ మాత్రం బాధ్యతగా ఉండక తప్పదు. వాళ్ళిద్దరికీ నాతో చనువు ఎక్కువ. నేను లేకుండా ఎక్కడికి వెళ్ళే అలవాటు లేదు. అది కాక నేను ఇక్కడికి వచ్చేది ఏడాదికి ఒకసారి వచ్చే సెలవుల్లోనే. అందువల్ల వాళ్ళు నాతో ఎక్కువ సమయం గడపాలనుకుంటారు. ఈ ఇంట్లో నీవు వేరే మనిషివి కాదు. నీవు కూడా వాళ్ళతో కలిసిపోవడానికి ప్రయత్నించు. మనసులో ఏం పెట్టుకుని బాధపడకు అని అన్నయించారు. ఈయనకు నా మనసులో మాటలు ఎలా తెలిసిపోయాయో అనుకున్నాను. ఆయన ఉన్నన్ని రోజులు స్వర్గంలో విహరింపజేశాడు. నెల రోజులు ఎలా గడిచిపోయాయో తెలియలేదు. తనకు క్వార్టర్స్ దొరకటానికి 3 నెలలు పడుతుందని మళ్ళీ వచ్చి తీసుకుని వెళ్తానని బయలుదేరారు. ఆయన వెళ్ళిపోతారంటే నాకెంత దిగులేసిందని. ఈ మగవాళ్ళు మహా మాయగాళ్ళు. మూడు ముళ్ళతో మనసుని మనిషిని కట్టిపడేస్తారు. వెళ్ళేటప్పుడు నువ్వు వెళ్ళాలంటే మీ ఊరికి వెళ్ళు, కానీ నువ్వు ఇక్కడ ఉండాలన్నది నా ఇష్టం అని చెప్పి వెళ్ళారు. పెళ్ళైన నెల రోజుల్లోనే తన ఇష్టాలని నా ఇష్టాలుగా మార్చుకునేంతగా నన్ను మార్చారాయి. అందుకే మా నాన్న రమ్మన్నా నేను ఊరెళ్ళలేదు, ఇక్కడే ఉండిపోయాను. అత్తవారింట్లో అందరూ సౌమ్యులే, నాకెలాంటి ఇబ్బంది లేదు. వాళ్ళ అన్నయ్య ఉన్నన్ని రోజులు ఆయన చుట్టూ తిరిగిన సుధా ఇప్పుడు వదినా వదినా అంటూ నా చుట్టూ తిరుగుతుంది. తన మీద మొదట్లో కలిగిన అయిష్టత మెల్లమెల్లగా కరిగిపోతుంది. తను చాలా స్నేహశీలి. నాకు బోరు కొట్టకుండా ఏవో బుక్స్ తెచ్చిచ్చేది, పాటల సీడీలు తెచ్చి వినిపించేది. నేను కాస్త డల్గా ఉంటే ఏం వదినా అన్నయ్య మీద బెంగ పెట్టుకున్నావా, వచ్చేస్తాలే అని ఆట పట్టించేది. మరీ బోరు కొడితే లే వదినా సినిమాకి వెళ్దామని బయలుదేరదీసేది. ఇంట్లో ఎంత పని ఉన్నా పద వదినా ఇద్దరం కలిసి చేద్దాం, ఆ తర్వాత ఏం చక్క కబుర్లు చెప్పుకుందాం అని లాక్కెళ్ళేది. చాలా తక్కువ సమయంలోనే మేమిద్దరం చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయాం. తన కాలేజ్ కబుర్లు, ఫ్రెండ్స్ వీటితో నాకు కూడా ఇట్టే కాలం గడిచిపోయేది. ఒకరోజు కాలేజీ నుండి హడావిడిగా వచ్చింది. వదిన నాకు కాలేజీలో పాటల పోటీ ఉంది, నేను కూడా పాల్గొంటున్నా. ఒక పేపర్లో నీట్గా ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు పాట లిరిక్స్ టైప్ విని రాసివ్వు ప్లీజ్ అని అడిగింది. పోనీలే అని కష్టపడి కూర్చొని రాసిచ్చాను. కింద నా పేరు రాయమంది, రాశాను. కొంటె కోనంగి ఏం చేసిందో తెలుసా? పైన ప్రియమైన శ్రీవారికి అని రాసి మా ఆయనకు పోస్ట్ చేసింది. అది చేరగానే మా ఆయన దగ్గర నుంచి ఫోన్, మరీ బెంగగా ఉందా, త్వరగానే వస్తానులే అని. అదేం కాదు, ఇది మీ చెల్లెలి గారి నిర్వాకమని చెప్తే అది సరేలే, నీ మనసులోని మాటలు కూడా అవేగా, అందుకే పంపి ఉంటుంది అన్నాడు మురళి చిలిపిగా. ఈ అన్న చెల్లెలిద్దరూ అసాధ్యులే అనుకున్నాను. 3 నెలల తర్వాత మురళి వచ్చాడు నన్ను తీసుకుని వెళ్ళటానికి. మా ఇద్దరి సఖ్యత చూసి ఇందుకే నిన్ను ఇక్కడ ఉండమన్నాను అన్నాడు.
నాకు కూడా నిజమే అనిపించింది. నేను మా ఊరు వెళ్ళిపోయి ఉంటే సుధా మీద నా అభిప్రాయం మారి ఉండేది కాదు. నాకింత మంచి స్నేహితురాలు దొరికేది కాదు. మురళితో బయలుదేరి వెళ్ళేటప్పుడు సుధని విడిచి వెళ్ళలేక వెళ్ళాను. సంవత్సరం తర్వాత మురళి మళ్ళీ ఇక్కడే వదిలిపెట్టాడు డెలివరీ కోసమని. మొదటి కాన్పు పుట్టింట్లో జరగాలని అమ్మ వాళ్ళు పంపమని అడిగినా అక్కడ పల్లెటూరులో సౌకర్యాలు తక్కువని ఇక్కడే ఉంచాడు మురళి. ఇక్కడ సుధా అత్తగారు నన్ను కంటికి రెప్పలా చూసుకున్నారు. పండంటి బాబు పుట్టాడు. సుధా సంబరం చెప్పనవసరం లేదు. వాణ్ణి ఎత్తుకోవటం చేత కాకపోయినా తెగ తాపత్రయపడిపోయేది. ఉయ్యాల్లో వేసి ఊపటం, ఆడించటం చేసేది. కొన్ని రోజులు తమతో ఉంచుకుని పంపుతామని అమ్మ వాళ్ళు వచ్చి నన్ను బాబుని తీసుకుని వెళ్ళారు. అక్కడ కూడా అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్ళేది సుధా. ఏళ్ళు గడిచే కొద్దీ మా స్నేహం ఇంకా బలపడిపోతుంది. సుధా చదువు కూడా పూర్తయింది. మంచి ఉద్యోగం కూడా వచ్చింది. పెళ్లి సంబంధాలు చూడటం, త్వరగానే ఓ మంచి సంబంధం కుదరటం జరిగిపోయాయి. మురళి ఓ నెల రోజులు సెలవు పెట్టాడు. నేను పెళ్లి పనులు అత్తగారొక్కరే చూసుకోలేరని ముందుగానే వచ్చేశాను. ఘనంగా సుధా పెళ్లి జరిగిపోయింది. మరో 10 రోజుల్లో మురళి లీవ్ కూడా అయిపోయింది. పెళ్లి హడావిడంతా అయిపోయింది. మేం బయలుదేరే రోజు సుధా ఆమె భర్త కూడా వచ్చారు. వదిన నీతో మాట్లాడాలి అంటూ లోపలి గదిలోకి తీసుకువెళ్ళింది. ఏమై ఉంటుందో అనుకుంటూ వెళ్ళాను. గదిలోకి వెళ్ళగానే నా చేతులు పట్టుకుని, సారీ వదిన, నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను అంది. తన కళ్ళలో లీలగా తడి. అయ్యో, నాకెందుకు సారీ చెప్పటం, ఏమైంది అసలు అడిగాను. లేదొదినా, నాకప్పుడు తెలియలేదు నిన్ను ఇబ్బంది పెడుతున్నానని. పెళ్ళయి నువ్వు కొత్తగా మా ఇంటికి వచ్చినప్పుడు మీరు ఎక్కడికైనా వెళ్తే నేను కూడా వచ్చేదాన్ని. మీరు కూడా నన్ను ఎప్పుడూ కాదనకుండా తీసుకువెళ్ళేవారు. ఇప్పుడు నాకు ఆడపడుచు లేరనుకో. కానీ మొన్న నేను ఆయన సినిమాకు వెళ్తుంటే పెళ్ళికి వచ్చిన ఆయన పిన్ని కూతురు మాతో వస్తానని మారం చేసి వచ్చింది. అప్పుడు మా మధ్య తనెందుకు అని నాకు అనిపించింది. ఇబ్బందిగా ఫీల్ అయ్యాను. అప్పుడు కానీ నా మట్టి బుర్రకు నీవు కూడా ఇలా నా వల్ల ఇబ్బంది పడి ఉంటావని తోచలేదు. నాకప్పుడు అన్నయ్యతో సమయం గడపాలని అనిపించేదే కానీ మీ మధ్య పానకంలో పుడకలా తయారవుతున్నానని తెలియలేదు. నిజంగా సారీ వదనా అంది. ఓసి పిచ్చి పిల్ల, ఇంతేనా? నేను ఇంకా ఏదో అనుకుని హడలి చచ్చాను. అవేం మనసులో పెట్టుకోకు. మీ అన్నయ్యకు కూడా మీరంటే ఇష్టం కాబట్టి మేము అలా ఫీల్ అవ్వలేదు. అందరం కలిసి ఎంజాయ్ చేశాం కదా. ఏళ్ల క్రితం జరిగిన దానికి ఇప్పుడు ఎందుకు బాధపడతావు అన్నయించాను తనను. మనసులో ఏ మూలనైనా తన మీద కోపం ఉన్నా ఆ క్షణంలో ఎగిరిపోయింది నాకు. తప్పు చేశానని ఫీల్ అయిన మరుక్షణం క్షమాపణ చెప్పిన నా చిట్టి మరదలి మీద ప్రేమ రెట్టింపైంది. సుధా ఇంకా ఆ మూడ్లోనే ఉంది. ఇదంతా వదిలే సుధా.
అయితే ఈ ఇబ్బందులన్నీ తెలిసేలా, ఏకాంతం కావాలనిపించేలా చూసుకున్నారన్నమాట మా అన్నయ్య గారు అన్నాను సుధా కళ్ళలో కొంటగా చూస్తూ. చీ పోవదినా, సిగ్గుల మొగ్గయింది సుధా. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.